అలాగే ఉంచు.
ఇప్పుడే పుట్టాడు అన్ని బ్యాట్ కూడా కింద కుక్క.
ఎలా పట్టుకో మామూలుగా వదిలే, ఇలా పెట్టేసుకో. పెట్టా? అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం విశ్వేశ్వరాయపురం గ్రామంలో మరి ఈ రోజున మరి ప్రమా ప్రమాదవశాత్తు ఈరోజు ఉదయం నేదునూరి మహాలక్ష్మి గారి ఇల్లు కాలిపోవడం జరిగిందండి. మరి ఈ విషయం తెలిసిన వెంటనే అనేక మంది మరి వీరి కుటుంబానికి సహాయ సహకారాలు అందించారు. మరి స్థానికంగా మా ఊర్లో దగ్గరుండి మరి శెట్టి శ్రీనివాస్ గారు, నాగేష్ గారు కూడా మరి కుటుంబానికి అండదండగా నిలిచారు. అలాగే సహదేవ్ గారు కూడా రెడ్ క్రాస్ సంస్థ నుంచి మరి వీరి కుటుంబానికి అండగా నిలిచారు. అలాగే నిన్నువలే పొరుగు వారు ప్రేమించి గ్రూప్ నుంచి కూడా మరి వీరి కుటుంబానికి అండగా నిలవడం జరిగింది. మరి దానిలోని భాగంగా ఈ రోజున మా మిత్రులు Yellamelli Kishore గారు అలాగే శ్రీమతి చందన దంపతుల ముద్దుల కుమార్తె బ్లూమి బర్త్డే సందర్భంగా మరి ఈ రోజున మరి చాలామంది బర్త్డేలు చాలా అట్టహాసంగా జరుపుకుంటారు. అనేక మందికి విందు ఏర్పాటు చేసి మరి వారి యొక్క మరి పరపతిని చూపించాలనుకుంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు మరి మా మిత్రుడు చాలా మంచి హృదయంతో ఈ రోజున వారి కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి కుటుంబానికి వీరు నష్టపోయి ఉన్నారు కాబట్టి వీరికి కొంత సహాయం చేయాలని వారికి దుప్పట్లు, కాయగూరలు, అలాగే నిత్యావసర వస్తువులు, అలాగే కొంత ధనాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మూడు వేల రూపాయల ధనాన్ని కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈ రోజున నల్లి సుధీర్ గారు, సహదేవ్ గారి చేతుల మీదుగా ఆ అమౌంట్ని కూడా మరి ఇవ్వవలసిందిగా వారిని కోరుతున్నాను. అలాగే మరి మిగిలిన ఇంకా ఎవరైనా సరే వీరి కుటుంబానికి సహాయం చేయాలంటే కనుక మీ యొక్క మరి అమూల్యమైనటువంటి సహాయాన్ని వీరి కుటుంబానికి అందించండి. అలాగే ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మరి చిన్నారి తల్లి బ్లూమికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వారి తండ్రి గారి మంచి మనసు వల్ల కుమార్తె కూడా మరి దేవుని యొక్క మరి అడుగుజాడల్లో అలాగే దేవుని దీవెనలు మనుషుల దయలో కూడా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి యొక్క అమౌంట్ని మరి వారికి అందజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మరి కాలనీలో ఉన్నటువంటి సభ్యులకి, అలాగే సికిలి గారికి, యూత్ సభ్యులందరికీ, అలాగే మహేష్ వాలంటీర్ తమ్ముడు మరి పొద్దుటి నుంచి కూడా మరి వీరి కుటుంబానికి అండదండగా ఉంటూ ప్రతి విషయాన్ని మినిట్ మినిట్ షేర్ చేస్తున్నాడు. అలాగే ఈ రోజున స్థానికంగా మరి అక్క వాళ్ళు కూడా వీరికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
ఒకసారి మీటర్ ఒకసారి ఇప్పుడు ఒకసారి.